సార్, ఇప్పుడు మనం ఇండస్ట్రీ నుంచి అందరూ సపోర్టింగ్ అనే విషయం ఇప్పుడు మాట్లాడుకున్నాం, పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తున్నారని. ఒకరు నాగబాబు మాత్రం ఒక ట్వీట్ చేశారు అల్లు అర్జున్ గారిని ఉద్దేశించి అని చాలా మంది అంటున్నారు. ఈ రచ్చ ట్విట్టర్ లో అసలు ఆయన ట్విట్టర్ నుంచి కూడా వెళ్ళిపోవడం జరిగిందని అంటున్నారు. ఆ ఇష్యూ గురించి ఏం మాట్లాడతారు మీరు?
అంటే అది అల్లు అర్జున్ ఆ విషయంలో మాత్రం చేసిన తప్పే. అది నాగబాబు గారు ట్వీట్ చేసినా చేయకపోయినా చాలామంది మెగా అభిమానులు కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, మేధావులు కావచ్చు అనుకుంటుందంటే అల్లు అర్జున్ వ్యక్తి మెగా స్టార్ చిరంజీవి లేకపోతే ఎదిగేవాడా?
అవును.
మెగా ఫ్యామిలీ మెగా అభిమానులు లేకపోతే ఆయన ఈరోజు ఈ స్థానం ఉండేదా ఐకాన్ స్టార్గా అనేది అంటున్నారు. కరెక్టే కదా. ఆ చెట్టు మాటను ఆ చెట్టు నీడలో అందరూ పెరిగిన వాళ్ళు వీళ్ళంతా. అంతే తప్పితే ఇప్పుడు ఐకాన్ స్టార్గా ఎదిగి పుష్ప వందర నేషనల్ అవార్డు వచ్చింది, అందరూ సంతోషమే, అందరూ అభినందిస్తారు, కాదనలేనిది. మరి మీ ఇంట్లో మీ మేనమామ ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడు, దశాబ్దంగా పోరాడుతున్నాడు. మరి అదే వ్యక్తికి నువ్వు ట్విట్టర్ ద్వారా నువ్వు వెళ్ళలేకపోయావు. సరే, రామ్ చరణ్ వెళ్ళాడు, సురేఖ గారు వెళ్ళారు, మీ నాన్నగారు కూడా వెళ్ళారు. సరే, నీకు టైం లేదు, మీరు వెళ్ళలేకపోయారు. ట్విట్టర్ దాకా మెసేజ్ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు గెలవాలన్నావు. అదే సమయంలో నీ ఫ్రెండ్ అయితే ఆ రవిచంద్ర రెడ్డి ఎవరు, శిల్ప రవిచంద్ర రెడ్డి గారు ఎవరు, ఆయన కూడా ఒక ట్విట్టర్లో చెప్పేసి గత ఎలక్షన్లో కూడా చెప్పాడు, ఆయన గెలవలేదనుకుంటా.
అవును.
ఇప్పుడు మళ్ళీ చెప్పాడు, ట్విట్టర్ చెప్పేస్తే సరిపోయేది. అది కాకుండా డైరెక్ట్గా మీరు అక్కడ మీరు మీ భార్యతో పాటు వెళ్ళారు. ఆయన ఏంటి మీ ఫ్రెండ్ కూడా కాదు, మీ
స్నేహారెడ్డి వల్ల
భార్య స్నేహారెడ్డి గారికి ఫ్రెండ్ భర్త అయి ఉంటే నీకు ఇంట్లో ఉన్న మీ మేనమామ కూడా, మేనమామ ఎందుకు పోరాడుతున్నాడు దశాబ్దం పైన?
భర్త.
ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం కదా. అక్కడ వెస్ట్ గోదావరిలో మీరంతా వెస్ట్ గోదావరి పాలకులు కదా. మరి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాడుతుంటే అదే పార్టీకి నిలబడిన వ్యక్తికి ఏ విధంగా సపోర్ట్ చేస్తాడండి? Common man, as a layman, I'm not a layman, as a common మెన్గా, as a లామెన్గా అడుగుతున్నా, అది కరెక్టేనా? ఆ విషయంలో మొత్తం బ్లండర్ మిస్టేక్ అయింది. నాగబాబు గారు చేసిందంటూ తప్పులేదు, అది అందరూ అనుకుంటుంది.
సార్, అల్లు అర్జున్ గారు కూడా
ఎందుకు అక్కడ వెళ్ళి సపోర్ట్ చేశాడు? అసలుకి ఎవరికి పర్మిషన్ తీసుకోవాలి? పర్మిషన్ దీనికి ఎస్పీ గారికి నోటీసులు ఇచ్చి పంపించారు, డిఎస్పీని సస్పెండ్ చేశారు, ఇవన్నీ ఎలక్షన్ ఈయన కూడా కేసు పెట్టారు అంటున్నారు, పక్కన పెట్టండి.
అవును.
మీరు ఇంతమంది జనం ముందు చెప్పారు, అది సాక్షాత్తు సాక్షి పేపర్ అధికార పక్షం ఛానల్లో ఉదయం నుంచి సాయం దాకా మేనమామను కూడా కాదని వైసీపీకి మద్దతు తెలియజేసిన అల్లు అర్జున్, అక్కడ 1000 ఓట్లు పోయినట్టే కదండి. చివరికి మీ ఫ్యామిలీని, మెగా ఫ్యామిలీ అల్లు అరవింద్తో సహా చిరంజీవి గారిని, చిరంజీవి గారి అమ్మగారిని, పవన్ కళ్యాణ్ గారిని 4 పెళ్ళిళ్ళు అని చెప్పి ఇన్ని తిడుతుంటే అటువంటి పార్టీ నేతకి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ శిష్యులే కదా వీళ్ళంతా, వాళ్ళ కోసం నువ్వు పోయి మద్దతు తెలియజేయాలా? అంటే నేను ఏది చేసినా కరెక్ట్ అనుకోవటం అది మంచి పద్ధతి కాదు. సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ కాలం నిలబడాలి అంటే మహేష్ గారు లాగా, మహేష్ గారు లేకపోతే రాజమౌళి, నాగార్జున గారు, చిరంజీవి గారు అందరూ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సినిమా ఇండస్ట్రీస్ కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారుగా, పిలిపించుకున్నారు కదా.
అవును.
అయ్యా మీరు తల్లి లాంటి వాళ్ళు, ఆ పొజిషన్లో ఉన్నారు, కొద్దిగా న్యాయం చేయండి అని పాపం చేతులు పట్టుకుని అడిగారు చిరంజీవి.
అవును.
అవసరం ఆయనకి?
ఇప్పుడు అక్కడున్న పక్కనున్న చిరంజీవి గారి కంటే, లేకపోతే మహేష్ గారి కంటే, లేకపోతే నాగార్జున గారి కంటే, రాజమౌళి కంటే నువ్వేమైనా గొప్పవాడివా అని ప్రజలు అనుకుంటున్నారు. అది ఏదైనా కానీ అల్లు అర్జున్ గారు ఎదిగే వ్యక్తి, చాలా మంచి. ఇక్కడ
అల్లు అర్జున్ గారు కూడా ఒక కౌంటర్ ఇచ్చారంటున్నారు.
కౌంటర్ ఏమి కాదండి.
మా తాతగారు లేకుంటే నువ్వేమైపోయేవాడివి, నువ్వు నాగబాబు గారిని నువ్వేమైపోయేవాడివి.
ఎవరిని ఇవన్నీ అవన్నీ మీరు బయట తప్పితే ఆయన ఏమనలేదు.
ఓకే.
ఏంటంటే ఇది ఇంతటితో సద్దుమణిగితే మంచిది మెగా ఫ్యామిలీకి కానీ అల్లు అరవింద్ గారు కానీ. ఇది పెద్దది చేసుకుంటే బజారు పడతారు, అంతవరకు అంతకంటే ఉపయోగం ఏమి లేదు ఇక్కడ. ఇక్కడ వాస్తవాలు మూలాలు మర్చిపోకూడదు ఏదైనా కానీ. ఇప్పుడు అల్లు అరవింద్ గారు ఏంటి, చిరంజీవి గారు ఏంటి, అల్లు రామలింగయ్య గారు ఏంటి, అందరూ తెలిసిన అంశమే. ఈరోజు మేము 4.5 దశాబ్దాలుగా అందరిని అలరిస్తున్నారు, మంచి పేరు తెచ్చుకున్నాడు, పద్మవిభూషణ్ వచ్చింది. ఇప్పుడు దాంతో దీంతో ముడిపెట్టకూడదు. నాగబాబు గారు అడిగిన దానికి, ఆయన స్పందించిన దానికి ఈ సమయంలో ఎలక్షన్ టైంలో ఆయన అక్కడకుండా వెళ్ళటం తప్పే, తప్పు తప్పు తప్పే, అది కాదన్నా తప్పే. యాజ్ ఎ లామెన్గా చెప్తున్నా, తప్పేం కాదు కదా. తప్పు అన్నోళ్ళు కూడా మేము మిమ్మల్ని వదిలిపెట్టమని అంటే ఇక వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం.
ఎందుకు సార్ అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద అంత వ్యతిరేకత ఎందుకు ఆయన?
అది తెలుసో తెలియకో, దాన్ని అందరితో వదిలేస్తే మంచిది.
ఓకే.
మనం దాన్ని ఎక్కువగా ప్రొలాగ్ చేయాల్సిన అవసరం.
ఓకే.